Hi hello welcome to our channel Swapna vlog channel. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే కాకరకాయ కర్రీని చేదు లేకుండా ఎలా చేస్తానో చూడండి. కాకరకాయలు తీసుకొని పైన పొట్టు తీసి కడిగి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి పిసికి తర్వాత వాటర్లో కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి మనం ముందుగా కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కొద్దిగా సాల్ట్ వేసి మగ్గించుకోవాలి. ఇది మొత్తం సిమ్లోనే జరగాలి. పసుపు వేయొద్దు, పసుపు వేస్తే అంటిపోతుంది. ఇది మగ్గిన తర్వాత పసుపు వేసి కొద్దిగా కారము, టమాటా ముక్కలు, ఉప్పు వేసి ఇదంతా సిమ్లోనే ఉడికించుకోవాలి. దగ్గరగా అయిన తర్వాత కొద్దిగా కలుపుకొని అది మొత్తం టమాటా మొత్తం మగ్గిపోతుంది, చేదు మొత్తం వెళ్ళిపోతుంది. మూత పెట్టొద్దు. కాకరకాయ కర్రీ ఎప్పుడైనా చేసినా కూడా మూత పెట్టకూడదు. అలా అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. Thanks for watching.